నమస్కారాలండి. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభోదయం, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మంచి అన్నది పెంచబోయి దేశము ప్రేమించబోయి అన్నాడు ఒక మహాకవి. ఆ రోజు అలా జరిగింది. ఇప్పుడున్న పరిస్థితులు ఎట్లున్నాయంటే ఇప్పుడు మంచికి అంత ప్రాముఖ్యత లేదు. ఎందుకంటే భూమిలో కలుషితం అనేది చాలా పెరిగిపోయింది. ఎందుకంటే ఫర్టిలైజర్ వాడి, యూరియా సంచులు వాడి, క్రిమిక సహకార మందులు వాడి భూమిలో కలుషితం అయిపోయింది. భూమి సహకరించడం లేదు. పిండి సంచులు వేస్తేనే తప్ప భూమి సహకరిస్తలేదు. మనుషులు ఎలా తయారంటే మనిషికి మత్తు పదార్థాలకు అలవాటయ్యి కళ్ళుకు కానీ, సారకు కానీ, వివిధ రకాల డ్రగ్స్ కానీ తయారయ్యి ఏదన్నా ఒకటి వారికి ఆ రూపంలోనే వారికి ఏమైనా చేస్తే తప్ప మనుషులు ఎవరు సహకరించడం లేదు. ఇంకొకటి ఏంటంటే మంచికి పని చేయాలంటే కూడా ఈరోజు రేపు లంచం అనేది ఒకటి ఒక చెడుగా తయారైంది. అది ఎవరు అరికట్టడానికి సాధ్యమైతలేదు. ఏదన్నా కానీ ఇప్పుడు మనం మన ఆరోగ్యమే మనకు సహకరిస్తలేదు. ఒకరోజు బీపీ గోళీ కానీ, షుగర్ గోళీ కానీ, గ్యాస్ ట్రబుల్ గోళీ కానీ వేసుకుంటేనే బండి జీవితం రన్నింగ్ అయ్యే పరిస్థితి ఏర్పడ్డది. అంటే కలుషితం అనేది పెరిగిపోతుంది రోజు రోజుకు. చెడు ఆలోచనలే పెరిగిపోతున్నాయి కానీ మనిషికి ప్రోత్సాహం అనేది లేదు. ఎందుకంటే ఇప్పుడు పది మందిలో ఇద్దరు మాత్రమే కరెక్ట్ మాట్లాడితే ఎనిమిది మంది ఉల్టా మాట్లాడితే ఏ పని కాదు అనేది ఈ సమాజానికి అర్థం కావాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఒక ఇల్లు కట్టాలంటే మినిమం వన్ ఇయర్ పడుతుంది. మామూలు ఒక చిన్న ఇల్లు, నాలుగు రూమ్ల ఇల్లు కట్టాలంటే వన్ ఇయర్ పడుతుంది దాన్ని మంచిగా తయారు చేసుకోవడానికి. అదే దాన్ని పాడు చేసుకోవాలనుకుంటే ఒక గంట రెండు గంటల్లో జేసీబీ పెట్టి కూలగొట్టి భూమి లెవెల్ చేయగలిగే ఆలోచన ఉంటుంది. శరీరాలు కూడా ఇప్పుడు ఎట్లయినాయంటే ఒక మంచి శరీరాన్ని మంచి ఆలోచనలు లేకుండా చెడు ఆలోచనలతోని చెడు ప్రభావాలతోని ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం కూడా అలాంటిదే. ఎందుకంటే నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడము నీ చేతుల పని, బాగు చేసుకోవడం నీ చేతిలో ఉండదు అది. ఎందుకంటే ఓ డాక్టర్తో కలవాలి, ఓ ఎక్స్రే అనేది తీయాలి, ఏదన్నా ఒకటి ప్రాబ్లమ్స్ అది నీ చేతిలో ఉండదు అన్నట్టు. పాడు చేసుకునేది నీ చేతుల్లోనే ఉంటుంది. భూమిని కూడా భూసారాన్ని పాడు చేస్తున్నది ఎవరంటే మనుషులే. ఈ మనుషులను కూడా మంచి కలయిక లేకుండా స్వార్థపరులు కొన్ని విషయాలలో కొంత సంపాదన విపరీతంగా సంపాదన ఆలోచనతోని అన్ని చెడుదారులను బయలుదేరుతున్నది ఈ ప్రపంచం. అదొకటి కూడా మీరు అందరూ గమనించుకోవాల్సిందే.
ఎందుకంటే ఎవడన్నా మంచి చెప్పాలంటే ఈరోజు ఎవరు సహకరించడం లేదు, ఎవరికొకరు అసలు వినడం లేదు. ఎందుకంటే వాడేంది, వాడు సంపాదన లేదు, వాడు పది పైసలు సంపాదించలేదు కానీ నీతులు చెప్తున్నాడు అనేది ఈ సమాజానికి ఒకటే. కానీ మంచి అన్నది ఇంకా సాధ్యం కాదు. కాకపోతే మన ప్రయత్నం మనం చేస్తూ పోతుండాలి. ఎందుకంటే చెడును నిరు నివారించాలి అంటే కొంచెం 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 చూడాలని అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటి బాగా ముండ్ల కంప మొత్తం చిలక మొత్తం కంపగా అదే అయిందనుకో, దాన్ని రోజు ఇంత రోజు ఇంత క్లీన్ చేసుకుంటూ పోతే ఒక చిలకగా తయారవుతుంది. అది రోజు ఇంత మంచి ఎరువులు కొట్టి మంచి పశువుల పెండ వాడి మంచిగా పండిస్తే అది మంచిగా శ్రేష్టంగా తయారవుతుందని నేను అనుకుంటున్నా. అలాంటి ఈ సమాజాన్ని మార్పు రావాలనే ఆలోచనతోనే కొన్ని సమస్యలు వచ్చినా అని ఎదుర్కొంటూ ఈ సమస్యలను ఎదుర్కొంటూ ఈ సం మంచి ఆలోచనలకు ప్రజలు తీసుకుపోవాలనే ఆలోచన నేను చేస్తున్నా. కాబట్టి మీరు ఎవరు కూడా నన్ను విమర్శించకుండా కొంచెం సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే జీవితంలో మనకు జీవించడానికి దేవుడు ఒక రూపం ఇచ్చిండు. ఆ రూపానికి మనం ఏదన్నా ఒక మంచి పని చేయడానికి వినియోగించుకోండి అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అందరూ పుడతారు, సస్తారు, పోతారు. కానీ నూట్ల ఒకరన్నా కొంచెం మంచి పని చేయడానికి ప్రయత్నించండి. వెయ్యిల ఇద్దరన్నా వెళ్ళండి, వందల కనీసం ఒకరన్నా తయారు కండి అనేది నా ఆలోచన. ఎందుకంటే నేను ఈ సమాజాన్ని అనేది నుండి నుండి దండాడుతున్నా కానీ ఎంత చెప్పినా కానీ కొంచెం నాకు రివర్సే అవుతుంది తప్ప మంచి ఏం జరుగుతలేదు. ఇంతవరకు నేను హండ్రెడ్ పర్సెంట్ చూస్తున్నా, చెడు మాత్రమే ప్రోత్సహిస్తున్నారు, మంచికి ఎక్కడ అవకాశం లేదు అనేది ఈ సమాజం గుర్తించాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే సంపద పది బిల్డింగ్లు ఉండి ఏం చేస్తావు కానీ నీ ఆరోగ్యం బాగాలేకపోయినప్పుడు ఆ పది బిల్డింగ్లు ఏం చేస్తాయి అనేది ఆలోచించుకోవాలి. వందల కోట్లు నీ అకౌంట్లో ఉండి ఏం చేస్తాయి అనేది కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఈ సమాజానికి కనీసం మంచికి ఏదన్నా ప్రోత్సహించేటట్టు, మంచి జరిగేటట్టు పది మందికి ఏదో ఉపాధి రంగం వల్ల కాబట్టి, ఫ్యాక్టరీల రంగం వల్ల కాబట్టి, పశువులను పెంచడం వల్ల కాబట్టి ఏదైనా ఒక మంచి ఆరోగ్యకరమైన ఆలోచనలు చేయాలని నేను ఈ ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఎందుకంటే చెడు రోజు రోజుకు పెరిగిపోతే కలుషితం అవుతుంది. లాస్ట్ టైం మనం కరోనా వచ్చినప్పుడు చూసినాము, ఆక్సిజన్ పెడితే తప్ప మనుషులు బతకలేని పరిస్థితి ఉంది. అంటే అది గాలి, నీరు అవి కూడా కొనుక్కునే దానికి వచ్చినాయి. ఈ ప్రకృతిలో దొరికేటివి ఏంటంటే గాలి, నీరు కొంచెం ఫ్రీగా దొరుకుతాయి. అవి కూడా ఈరోజు మనం కొనుక్కుంటున్నాము అంటే ప్రకృతి అనేది కలుషితం అయిపోతుంది. కాబట్టి ప్రకృతిని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకొని మినిమం రెండు చెట్లు పెంచండి, రెండు ఆవులు పెంచండి, వ్యవసాయాన్ని పశువుల ద్వారా చేసేటట్టు చూడండి అని నేను ఈ సమాజానికి ఒక మంచి సూచన ప్రాయంగా చెప్తున్నాను. దయచేసి అందరూ కొన్ని సూచనలు పాటిస్తారని నేను ఈ సమాజానికి చేతులెత్తి నమస్కారం పెట్టి చెప్తున్నాను.